బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
తమ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 4000 రూపాయలకు పెన్షన్ పెంచి అందిస్తామని పేర్కొన్నారు తెనాలి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి 31, 32 వార్డుల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు నాదెండ్ల మనోహర్. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి గాజు గ్లాస్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. వార్డులో మనోహర్కు ఘన స్వాగతం పలికారు స్థానికులు. మహిళలు హారతులిచ్చి గుమ్మడికాయలతో దిష్టి తీశారు. వార్డుల్లో తాము ఎదుర్కొంటున్న సమస్యలను మనోహర్ దృష్టికి తెచ్చారు స్థానికులు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ప్రతి ఇంట్లో ఆరోగ్య సమస్యలతో ప్రజలు అల్లాడిపోతున్నారని చెప్పారు. మరోవైపు జగన్ ప్రవేశపెట్టిన జే బ్రాండ్ వంటి చీప్ లిక్కర్ మద్యంతో ప్రజలు తీవ్ర అస్వస్థతకు గురవుతున్నట్లు తాను గమనించానన్నారు. మరోవైపు పట్టణంలో పెరిగిపోయిన గంజాయి వల్ల యువత పాడైపోతున్నారని బాధను వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒకవైపు సంక్షేమం అందించడంతో పాటు మరోవైపు అభివృద్ధిని కూడా అదే రీతిలో చేస్తానని హామీ ఇచ్చారు నాదెండ్ల మనోహర్. ఈయన వెంట టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గ్లాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అనునిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగ వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగ వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. చల్ సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులే కలసి కథం తొక్కగా, భస్మాసురులందరూ ఇక భస్మమే రచిత్తుగా. ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం,
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు.
లక్ష కోట్లు చేసావు అప్పులు, ఆ లెక్క పెడితే చాలవు నీ తప్పులు. చేతకాని మాటలే నీ గొప్పలు, ఆ ఇక పైన ఉడకవు నీ పప్పులు. పెట్టిండు పావలా గుంజిండు రూపాయి, పెంచిండు మందు రేటు కొన్నోడికి గుండెపోటు. కనికట్టే చేసిండు జనం కళ్ళు గప్పిండు, మంచోన్నని మాయ చేసి ముంచేసి పోయిండు. త్రిమూర్తులే కదిలెరా, త్రివర్ణాలు కలిపెరా, పొత్తు చేసి వైసీపీని చిత్తు చేయవచ్చరా. చల్ ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం.
ఆ మూడు రంగు.
31, 32 వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానికంగా కౌన్సిలర్ ఎన్నుకోబడ్డ మానసారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా కలిసికట్టుగా ఈ ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు మాకు అర్థమైన కొన్ని అంశాలు ఈ రోజుకి కూడా ఎక్కడ చూసినా ఇల్లు కట్టుకోవాలనే ఒక తపనతోటి ప్రజలు ఉంటే ప్రభుత్వం నుంచి తగిన విధంగా సహాయం అందలేదు. అదేవిధంగా 31వ వార్డులో ప్రధానంగా ఈ కాలువల గురించి చాలామంది ఆ సమస్యలు లేవనెత్తారు. ఆరోగ్య సమస్యలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. నేను అనుకోవడం ఎక్కువగా ఈ గంజాయి విపరీతంగా తెనాలిలో విస్తరించడం, అదేవిధంగా మందు ఏదైతే ప్రభుత్వం ఒక నిర్లక్ష్యంతో కేవలం కొంతమంది జేబులు నింపుకోవడానికి కోసం వాళ్ళు చేసిన ప్రయత్నంలో భాగంగా ఎంతో మందికి ఆరోగ్య సమస్యలు ఈ రోజున ఈ చెత్త మందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్ ఉందో, జే బ్రాండ్ మందు సరఫరా చేస్తున్నారో దాని ద్వారా అనేక ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి. గ్రామాల్లో అదే పరిస్థితి, వార్డుల్లో కూడా అదే పరిస్థితి. చేతికి పని లేదు, పని చేసుకోవాలన్నా కూడా వాళ్ళకి సరైన రీతిలో ప్రభుత్వం నుంచి సహాయం అందడం లేదు. ఇప్పుడే కొంతమంది యువత కలిశారు, వాళ్ళు కూడా పాపం ఎదురు చూసేది మన రాష్ట్రానికి ఎప్పుడు పెట్టుబడులు వస్తాయి, కొత్తగా సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తే మేము వలసలకి ఇతర ప్రాంతానికి వెళ్లకుండా మన ప్రాంతంలోనే మనం చక్కగా కార్యక్రమాలు చేసుకోవచ్చు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ మన ప్రాంతానికి వచ్చేటట్టు సహకరించమని వాళ్ళు కూడా కోరారు. జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో నిన్న మరొకసారి చూస్తే మనకే అర్థమవుతుంది, ఆయన అబద్ధం ఆడితే కొత్త కాదు, నిజం చెప్తేనే మనం వింతగా చూడాలి. ఎక్కడ నిజాలు లేవు దాంట్లో.
ఏదైతే వీళ్ళు ప్రతిరోజు పెట్టుబడులు పెడుతున్నాం, అద్భుతంగా అభివృద్ధి చేస్తున్నాం అన్నారో, మనం లెక్కలు తీస్తే నేనే ఆశ్చర్యపోయాను. 773 కోట్ల రూపాయలు ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆదాయం కింద వస్తుంది. 773 కోట్లు సరిపోగా వీళ్ళు కొత్తగా మళ్ళీ ఇంకో 160 కోట్ల రూపాయలు ప్రతిరోజు అప్పులు తీసుకొస్తున్నారు. 900 కోట్ల రూపాయలు వీళ్ళ చేతిలో ఉంటే అభివృద్ధి కార్యక్రమాలపైన వీళ్ళు ఖర్చు పెట్టేది కేవలం 42 కోట్ల రూపాయలు. ఈ విధంగా చేస్తే ఎవరు వస్తారు మన ప్రాంతానికి పెట్టుబడులు పెట్టడానికి, ఎవరు వస్తారు మన ప్రాంతానికి ఉపాధి కల్పించడానికి? 31, 32 వార్డులో చాలా మంది పాపం పేదరికంలో ఉన్నారు. ఆ పేదరిక నిర్మూలన కోసం స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, కొత్త ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. మన ప్రాంతాల్లో తప్పకుండా రాబోయే రోజుల్లో కొత్త వ్యవస్థలు, కొత్త కంపెనీలు వచ్చే విధంగా ప్రోత్సహించడానికి కోసం తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విజన్ని, ఆయనకున్న దూరదృష్టిని దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా, అందరికీ సహాయం అందించే విధంగా మీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పాం. అదేవిధంగా సంక్షేమం గురించి కూడా చాలామంది మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, పెన్షన్ ఇంకా రాలేదు, రేపటి రోజున మీరు సహాయం అందిస్తారా అని. తప్పకుండా ఏదైతే పెన్షన్లు ప్రస్తుతం ఉన్నాయో దాదాపు 9 నెలల నుంచి వీళ్ళు కనీసం పెన్షన్లు, ఖాళీగా ఉన్న పెన్షన్లు కూడా వీళ్ళు కొత్త వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. రేపు ప్రభుత్వం రాగానే తప్పకుండా పెన్షన్లు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినట్టు 4,000 రూపాయలకి పెంచి ప్రతి ఒక్కరికి కూడా త్వరలోనే పెన్షన్ అందే విధంగా పూర్తి స్థాయిలో మేము ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.